అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. మీరు ఈరోజు పెద్ద శుభవార్తలు అయితే వింటారు. ఆ శుభవార్తలు విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఇక మీరు పార్టీ చేసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. మీరు మీ యొక్క పార్టీలో మీ ఆరోగ్యమైన శ్రద్ధ పెట్టాలి, లేకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. పిల్లలను సంతోషంగా ఉంచడానికి ప్రయత్నాలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు అయితే మంచిగా నెరవేరుతాయి. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. నూతన వస్త్రాభరణాలను కూడా ఖరీదు చేస్తారు. ముఖ్యమైన కార్యాలు అయితే పూర్తవుతాయి. ఆత్మీయుల సహకారం అందుతుంది. ఆకస్మిక ధన నష్టం ఏర్పడకుండా చూసుకోండి. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. లేకపోతే అనారోగ్య బాధల వల్ల బలహీనంగా ఉన్నటువంటి వారు ఈ రోజు డాక్టర్ను సంప్రదించవలసి ఉంటుంది. మరియు యోగా వ్యాయామం ప్రారంభించాలి. అధికార భయం కూడా ఉంటుంది. ప్రయాణాలు వాయిదా వేసుకోవాల్సి వస్తుంది. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం మంచిది. మనోల్లాసాన్ని పొందుతారు. సోదరులతో వైరం ఏర్పడకుండా ఉండాలి. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు అయితే ఆలస్యంగా తొలగిపోతాయి. నూతన వ్యక్తుల జోలికి వెళ్ళకూడదు. వ్యవసాయ రంగంలోని వారికి లాభదాయకంగా ఉంటుంది. తొందరపాటు వల్ల ప్రయత్న కార్యాలు చెడిపోతాయి. చెడును కోరే వారికి దూరంగా ఉండటం మంచిది. ఆకస్మిక భయం, ఆందోళన ఆవహిస్తాయి. శారీరకంగా బలహీనత ఏర్పడుతుంది. ఇతరులకు ఇబ్బందిని కలుగజేసే పనులను మానుకోవాల్సి వస్తుంది. వృత్తిలో ఇబ్బందులను అధిగమిస్తారు. మీరు చేసే ప్రతి పనిలో వ్యతిరేక ఫలితాలు కలగకుండా జాగ్రత్త అవసరం. నూతన కార్యాలు ప్రారంభించకుండా ఉంటే మంచిది. ధైర్య సాహసాలతో నూతన కార్యాలు ప్రారంభిస్తారు. గౌరవ మర్యాదలకైతే లోపం ఉండదు. అనవసర వ్యయ ప్రయాసాలు కూడా ఉంటాయి. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. మానసిక ఆందోళనతోనే కాలం గడపవలసి వస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. శారీరకంగా బలహీనతగా ఉన్నటువంటి వారు ఈ రోజు తమ ఆహారంలో ఎక్కువగా వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రోజు చూసినట్లయితే స్త్రీల మూలకంగా లాభాలు కూడా కలుగుతాయి. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధిస్తారు. ఆకస్మిక ధన లాభం ఏర్పడుతుంది. కుటుంబం అంతా సుఖంగా ఉండగలుగుతారు. అత్యంత సన్నిహితులను కలుస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండటానికి గట్టి ప్రయత్నాలు చేయాలి. స్త్రీలకు స్వల్ప అనారోగ్య బాధలు ఉంటాయి. నిద్రలేమి సమస్యల వలన ఎదుర్కొంటూ ఉంటారు. లక్కీ సంఖ్య ఇరవై ఎనిమిది, లక్కీ కలర్ అయితే తుప్పు. నేటి పరిహారం కనుక మనం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. మరియు తర్వాత ఏడుగురు బ్రాహ్మణులకు పప్పు ఉప్పు దానం చేయండి. మీరు ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీ దోషాలన్నీ తొలగిపోయి మీకు అన్ని శుభాలే కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.